Dheerga Sumangalibhava marriage bureau పది సంవత్సరాల అనుభవంతో ముందుకు సాగుతున్న marriage బ్యూరో. మా వద్ద అన్ని కులాల వారికి సంబంధాలు చూపబడును. Doctors, softwares, middle class, upper middle class, well settled matches, N R I matches and poor matches, ఇలా ఎలాంటి వారికైనా సంబంధాలు చూపబడును. మా ఈ పది సంవత్సరాల అనుభవంలో చాలామంది జంటలకు పెళ్లి సంబంధాలు కుదిరించాం. వారందరూ చాలా సంతోషంతో వారి వివాహ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. మీలో కూడా ఎవరికైనా పెళ్లి సంబంధాలు కావాలంటే స్క్రీన్ మీద చూపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ వాట్సప్ చేయండి. నమస్తే అండి, నేను మీ ధరణి, దీర్ఘ సుమంగళి భవ marriage బ్యూరో. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? త్వర త్వరగా వాట్సాప్లో మీ ప్రొఫైల్ పంపించండి పెళ్లి సంబంధాల కోసం. మంచి రోజులు స్టార్ట్ అవుతున్నాయి. రెండో తారీఖు అమావాస్య ఉంది. అమావాస్య తర్వాత ఇంకా అన్నీ మనకి మంచి ముహూర్తాలే. మీరు ఎంత త్వరగా వాట్సాప్లో మీ మీ వివరాలు పంపిస్తే అంత తొందర తొందరగా పెళ్లి సంబంధాలు కుదుర్చబడతాయి. రోజు మీ ముందుకు కొంతమంది వధూవరుల వివరాలు తీసుకొస్తూ ఉంటాను. అందులో మీకు ఎవరికైనా సూట్ అవుతుంది అనుకుంటే కనుక వాట్సాప్లో మీ ప్రొఫైల్స్ పంపించగలరు. దానికి అనుగుణంగా సూటబుల్ సంబంధాలు తిరిగి నేను మీకు పంపిస్తాను. మీకు నచ్చితే సెలెక్ట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం మ్యాచ్ అరేంజ్ చేసుకోవచ్చు. అలా మీకు మా సేవలు అందించబడతాయి. వెంటనే మీరు కాల్ చేసి వాట్సాప్లో మీ ప్రొఫైల్స్ పంపించగలరు. ఈరోజు వధూవరుల వివరాలు చూద్దాం. వైశ్యాస్ వధువు అండి, యుఎస్ఏ అమ్మాయి, యుఎస్ఏలో ఉంది. family అంతా Hyderabad settled. Ninety eight date of birth, five four height, B Tech చదువుకుంది, ఎంఎస్ కంప్లీట్ అయింది. అమ్మాయి చాలా అందంగా ఉంది. యుఎస్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, వెల్ సెటిల్డ్. వీళ్ళు తెలంగాణ వైశ్యాస్ అండి. వీళ్ళకి తెలంగాణ వైశ్యాస్ అబ్బాయి, అమెరికాలో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ బ్రాహ్మిన్స్ వధువు, నైంటీ సెవెన్ అమ్మాయి, ఫైవ్ ఫోర్ హైట్, ఎంకామ్ చదువుకుంది. ఇక్కడ హైదరాబాద్లో ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ నుండి కావాలి అబ్బాయి హైట్. బ్రాహ్మిన్స్లో వీళ్ళు ఆరు వేల నియోగిస్ అండి. వీళ్ళకి బ్రాహ్మిన్స్లో ఏ శాఖ అయినా పర్వాలేదు, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ వెల్మాస్ వధువు అండి. వెల్మాస్ అమ్మాయి, ninety six date of birth, five six height, M B B S complete అయింది, ఎండి కంప్లీట్ అయింది, డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తుంది. వెల్మాస్లో ఈ అబ్బాయికి డాక్టర్ వరుడు కానీ లేదా మంచి ప్యాకేజ్ ఉన్న సాఫ్ట్వేర్ వరుడు కానీ కావాలి. నెక్స్ట్ రెడ్డిస్ వధువు, ninety five date of birth, five four height, M B A చదువుకుంది. ఈ అమ్మాయి ఫ్రాన్స్లో చేసిందండి ఎంబీఏ. అక్కడే ఇప్పుడు సాఫ్ట్వేర్ డెవలపర్గా జాబ్ చేస్తుంది ఫ్రాన్స్లో. ఈ అమ్మాయికి రెడ్డీస్లో వరుడు కావాలి. నెక్స్ట్ క్యాష్ నో బార్ అండి, second match, cash no bar second match వధువు. ఈ అమ్మాయి date of birth nineteen eighty eight, five seven height, B Tech చదివింది, సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి ఓసీ బీసీలో ఏ క్యాస్ట్ అయినా పర్వాలేదు, సెకండ్ మ్యాచ్ వరుడు కావాలి.
ఇవి ఈరోజు అమ్మాయిల వివరాలు, వధువుల వివరాలు అయిపోయాయి. నెక్స్ట్ అబ్బాయిల వివరాలు, వరుల వివరాలు చూద్దాం. వైశ్య వరుడు, ninety five date of birth, five six height, M S చదివాడు, యూఎస్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, వన్ టెన్ కే ప్యాకేజ్లో ఉన్నాడు, పది కోట్ల వరకు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి వైశ్యాస్లో అమెరికాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, బీటెక్ కంప్లీట్ అయి ఇక్కడ నుండి అమెరికాకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, వైశ్యాస్లో వధువు కావాలి. నెక్స్ట్ బ్రాహ్మణ్స్ వరుడండి, ninety three date of birth, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. ఇతను ఐర్లాండ్లో జాబ్ చేస్తున్నాడు, వేరే కంట్రీ ఐర్లాండ్లో చేస్తున్నాడు, అరవై లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి బ్రాహ్మణ్స్లో బీటెక్ కంప్లీట్ అయిన వధువు కావాలి. నెక్స్ట్ అండి రెడ్డీస్ వరుడు, ninety date of birth, five seven height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, థర్టీ ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు, సంవత్సరానికి ముప్పై నాలుగు లక్షల ప్యాకేజ్. రెడ్డీస్లో చక్కటి అందమైన వధువు కావాలి. నెక్స్ట్ కమ్మాస్ సెకండ్ మ్యాచ్ అండి, ninety eight date of birth అబ్బాయిది, ఫైవ్ సెవెన్ ఉన్నాడు హైట్, ఎంసీఏ కంప్లీట్ అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, ఇరవై లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి ఎనీ ఓసీ అండి, అంటే కమ్మ కానీ రెడ్డి కానీ వెల్మ కానీ కాపు నాయుడు కానీ సెకండ్ మ్యాచ్లో వధువు కావాలి. కొంచెం ఏజ్కి సరిపడేటట్టుగా ఉండాలి. అంటే అబ్బాయి నైన్టీ ఎయిటీ నైన్టీన్ ఎయిటీ టూలో ఉన్నాడు, వీళ్ళకి eighty four eighty five eighty six వరకు అయితే చాలు అంటున్నాడు. ఎందుకంటే ఇంకా ఏజ్ గ్యాప్ ఎక్కువ ఉంటే ఎలాగో అమ్మాయి వాళ్ళు కూడా ఒప్పుకోరు కాబట్టి కొంచెం ఏజ్కి దగ్గరగా ఒక మూడు నాలుగు సంవత్సరాల గ్యాప్ ఉంటే సరిపోతుంది అన్నారు. ఓసీలో ఎనీ సెకండ్ మ్యాచ్ అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్రిస్టియన్ అండి, ninety date of birth, five nine height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు హైదరాబాద్లో టీసీఎస్లో, థర్టీ ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయి ఈ అబ్బాయికి మాలాలో కావాలి అమ్మాయి, మంచి ప్యాకేజ్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న అమ్మాయి కావాలి. ఇవి అండి ఈరోజు వధూవరుల వివరాలు. మీలో కూడా ఎవరికైనా సంబంధాలు కావాలి అనుకుంటే పెళ్లి సంబంధాలు మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ మీ ఇంట్లో కానీ తెలిసిన వాళ్ళల్లో కానీ ఏ కులం వారికైనా ఎలాంటి ప్యాకేజ్ ఉన్న వాళ్ళకైనా మిడిల్ క్లాస్ అయినా అప్పర్ మిడిల్ క్లాస్లో అయినా డిగ్రీ అయినా సాఫ్ట్వేర్ అయినా ఏ జాబ్ ఉన్నా కూడా మేము సంబంధాలు చూపబడును. మా దగ్గర అన్ని వర్గాల వారికి సంబంధాలు ఉన్నాయి. కావున త్వరపడి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ చేసి వాట్సాప్లో మీ వివరాలు తెలుపగలరు. నమస్తే.